ఇంట్లో ఏ thulasi నాటితే మంచిది? కృష్ణ thulasi లేదా రామ thulasi? ఇంట్లో thulasi మొక్క నాటడం కేవలం అందం కోసం మాత్రమే కాక ఆరోగ్యం, సానుకూల శక్తి, ఆర్థిక శ్రేయస్సు కోసం కూడా చాలా ముఖ్యం. thulasi పవిత్రమైన మొక్కగా పరిగణించబడుతుంది. హిందూ సంప్రదాయంలో ఇంట్లో thulasi ఉంటే అది కుటుంబాన్ని రక్షించుతుందని, శాంతి, సుఖ సంతోషాలు పెరుగుతాయని నమ్మకం ఉంది. thulasi రెండు రకాలుగా ఉంటాయి: రామ thulasi మరియు కృష్ణ thulasi. రామ thulasi ఆకుపచ్చ రంగులో మృదువైన సువాసన కలిగి ఉంటుంది. ఇది చల్లబరిచే ప్రభావం కలిగి ఉండటంతో శరీరానికి శాంతి, నిగ్రహాన్ని ఇస్తుంది. కృష్ణ thulasi లేదా శ్యామ thulasi కొంచెం గోధుమ, ఊదా కలర్లో ఉంటుంది. దీని సువాసన బలంగా ఉంటుంది మరియు ఇది వేడెక్కే ప్రభావం కలిగి ఉంటుంది. కృష్ణ thulasi టీలో వేసి తాగితే వేడి తగ్గించడానికి, జీర్ణక్రియను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. thulasi మొక్కను నాటేటప్పుడు దిశ చాలా ముఖ్యం. వాస్తు ప్రకారం తులసిని ఇలాకా దిశల్లో నాటాలి. ఈశాన్య లేదా పశ్చిమ, దక్షిణ దిశలో thulasi నాటకూడదని నమ్మకం ఉంది. నీటిని ఇస్తూ ఉండేటప్పుడు రాగి లేదా ఇత్తడి పాత్రలు ఉపయోగించడం శుభంగా పరిగణించబడుతుంది. ఇది మొక్కకు మాత్రమే కాక ఇంట్లో సానుకూల శక్తిని కూడా పెంచుతుంది. thulasi పువ్వులు, మొగ్గలు క్రమంగా కోసి తీసివేయడం అవసరం. ఇది మొక్కను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఎక్కువ పువ్వులు పూజలో ఉపయోగిస్తే శక్తి తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం వాడిన భాగాలను శుభ్రంగా తీసేయడం అవసరం. అలాగే ఎండిపోయిన పూలను పారవేయకుండా నీటిలో ముంచితే అది తిరిగి కొత్త ఉత్పత్తికి తోడ్పడుతుంది. శుక్రవారం పాలాభిషేకం చేయడం ప్రత్యేకంగా శుభంగా పరిగణించబడుతుంది. శుక్రవారం లక్ష్మీదేవి రోజు కావడంతో ఈ రోజున thulasi పాలాభిషేకం చేయడం ఆర్థిక సమస్యలను తొలగించి సంపదను పెంచుతుందని నమ్మకం ఉంది. గురువారం నాటడం కూడా మంచి ఫలితాలను ఇస్తుందని అనుకూల భావన ఉంది. ఇంట్లో thulasi మొక్క ఉండటం ఆరోగ్యం, సానుకూల శక్తి, కుటుంబ సుఖ సంతోషాలను పెంచడంలో, ధనవృద్ధికి దోహదపడడంలో, అలాగే మానసిక శాంతి కోసం కూడా ముఖ్యమైనది. సరైన దిశలో నాటడం, మోక్కును శుభ్రంగా ఉంచడం, క్రమం తప్పకుండా నీరు అందించడం వంటి ఆచారాలు ఇంట్లో thulasi మొక్కను ఉత్కృష్టంగా ఉంచడంలో సహాయపడతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.